నమో కృష్ణ, నమో కృష్ణ. పరమాత్మ ఇదివరకు నువ్వేం చేస్తున్నావో, ఏ బాటసారులకైతే ఆహారం అన్నపానీయాలు అందిస్తూ సేవలు చేశావో అలాగే చెయ్యి, అది కొనసాగించు. నీ కోరిక సంగతి తర్వాత చూస్తా. అయితే నాకు అతి ముఖ్యమైన కార్యక్రమం ఉంది. ఈ మాట ప్రతి ఒక్కరు కూడా బాగా గమనించాలి. బాగా ఆయన చెప్తున్నటువంటి ఈ మాట మనకు ఎంత ఆనందం అనిపిస్తుంది, ఆశ్చర్యము, ఆనందము, ప్రమోదము మనకు ప్రశ్నార్థకంగా మారుతుంది, ప్రశ్నార్థకం అవుతుంది. ఏంటది? ద్వాపర యుగంలోనే మానసిక రోగుల సంఖ్య ఎక్కువగా ఉంది అని పరమాత్మ గుర్తించాడు. అందుకే మానవ అది తీసుకున్నాడు. ఆమెతో అంటాడు, కుబ్జతో ఈ మాట అంటాడు, కుబ్జ అమ్మ, నువ్వు సౌందర్యానికి మారినావు, నీ కోరిక తీరింది, రెండో కోరిక కోరావు, అది తర్వాత చూస్తాం. అయితే నాకు ఇప్పుడు చాలా అవసరమైన పనులు ఉన్నాయి. మా ఇద్దరి అన్నదమ్ములకి చాలా అవసరమైనటువంటి కార్యక్రమాలు ఈశ్వరుడు మాకు అప్పచెప్పి ఉన్నాడు. ఈ ఈశ్వరుని యొక్క కార్యక్రమాలను మేము చెయ్యాలి. ఏం కార్యక్రమాలంటే, ఈ మధురా నగరంలో అనేక మందిని మానసిక రోగం పట్టి పీడిస్తూ ఉంది. మానసికమైనటువంటి రోగాలు అనేకం పీడించబడుతున్నారు. మానసిక రోగుల సంఖ్య పెరుగుతూ ఉన్నారు. ఈ మధురా నగరంలో ఎవరు వాళ్ళు కూడా రాజులు, రాజవంశానికి చెందిన వారు, రాజుకి బంధువులు, రాజుకు సంబంధించిన వాళ్ళు. ఎంత అద్భుతంగా చెప్తాడు కృష్ణ పరమాత్మ, ఆయన నోటి నుంచి మాట వస్తుంది. ఈ మానసిక రోగాలందరినీ రోగాలు కుదిర్చి తర్వాత నీ సంగతి చూస్తానంటాడు ఆయన. ఏమంటాడు? ఈ మానసిక రోగుల సంఖ్య ఎక్కువగా ఉంది, ఇట్లే వదిలితే అందరూ మానసిక రోగులుగా మారిపోతారు. పాపం మనసు ప్రశాంతంగా ఉండేవాళ్ళు ఆ ప్రశాంతత పోగొట్టుకొని వాడి దగ్గర ఏడ్చి బాధపడి నరకయాతన అనుభవిస్తున్నారు. నరకయాతనలు నరకాసురుడు చేసేట్లు వీడు కంసాసురుడు చేస్తున్నాడు. ఇప్పుడు ఈ కంసాసురుడు అందరిని హింసిస్తున్నాడు, బాధిస్తున్నాడు, అనేక విధాలుగా వేధిస్తున్నాడు. అంటే ఏమది? మానసిక రోగం. ఒక్క మానసిక రోగులు మాత్రమే చెడును ఆచరిస్తారు అని చెప్పడానికి ఇది ఒక అద్భుతమైన సూత్రం. ఇది ఎవరికైతే మానసిక రోగం ఉంటుందో అటువంటి వాడు చెడు పనులు చేస్తాడు, అటువంటి వాడే చెడు రీతిలో ప్రవర్తిస్తాడు, అటువంటి వాడే మానవులను హింసిస్తాడు. తోటి మానవులు మనలాంటి మానవులు అనుకోకుండా కుల వివక్షత, జాతి వివక్షత ఇలాంటి వివక్షతను చూపిస్తూ ఉంటాడు, హీనంగా మాట్లాడుతుంటాడు. నీది హీన కులము అంటాడు, నీవు పనికిరాని కులము అంటాడు. ఎందుకంటే ద్వాపరంలో అక్కడ మధురా నగరంలో యాదవులు ఎక్కువగా ఉండేవారు. ఆ యాదవ జనాభాలో ఎక్కువగా అంధకులు, వృష్టులు, భోజులు, ఈ ఉష్టభోజులు వీళ్ళందరూ కూడా 5 తెగలు ఉన్నాయి. దాంట్లో కంసుడి తెగ రాక్షస వంశానికి చెందింది. అప్పుడు ఆ మాట చెప్తాడు ఆయన, మానసిక రోగుల సంఖ్య ఎక్కువ అవుతుంది. ఈ మానసిక రోగులు వాళ్ళ రోగాలు పెరిగే కొద్దీ మానవుల్ని పీడించడం ఎక్కువైపోతుంది. వీళ్ళ పీడ విరగడైతే మానసిక రోగుల సంఖ్య తగ్గిపోతుంది. అందుకనే మేము అవతరించినాము, అది చేసుకొని తర్వాత నీ కోరిక తీరుస్తామంటాడు పరమాత్మ. ఇది ఒక అద్భుతమైన పరమాత్మ నోటి నుండి వచ్చినటువంటి ఒక మాట. భగవద్గీత అంతా కూడా అదే. భగవద్గీత యొక్క సారాంశం అంతా ఏంటి అనుకుంటున్నాము? మానసిక రోగాలను కుదిర్చేటటువంటిది ప్రతి ఒక్క శ్లోకం. ప్రతి ఒక్క శ్లోకం కూడా మానసిక రోగాలను కుదిర్చేటటువంటి జ్ఞానం కలిగింది. భగవద్గీత అంటే మనం ఏమో భయపడిపోవాల్సిన పని లేదు. మానవులను సరైన మార్గంలో పెట్టి, ధర్మ మార్గంలో పెట్టి, సత్యాన్ని నడిపించి ఈ యొక్క నీతి నిజాయితీ అనుసరిస్తూ ఉండవలసినటువంటి మానవులకు ముఖ్యమైన గుణాలు ఏమవి? దయ, శాంతం, ప్రేమ, జాలి, కరుణ, ఇవన్నీ కూడా దైవ గుణాలు. ఈ గుణాలు అలవర్చుకోవడానికి చెడ్డ వాళ్ళని చంపేస్తే ఏమవుతుంది? మంచి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, మంచి గుణాలు అందరిలో అలవడుతుంది. కనుక దుర్మార్గుల భిన్న నశించాలని ప్రజలందరూ ప్రార్థిస్తారు. మధురావాసులంతా వేడుకుంటున్నారు, ఎప్పుడు ఈ యొక్క కంసుడి బాధ విరగడవుతుంది, ఎప్పుడు ఈ కంసుడి బాధ మాకు తప్పుతుంది, మేము నరక యాతనలు అనుభవిస్తున్నాం, అనవసరంగా తీసుకెళ్ళి అందరూ జైల్లో వేస్తున్నాడు, అందరిని నాశనం చేస్తున్నాడు, ఇలాంటి బాధలు ఉన్నాయి. కనుక పరమాత్మ మాట అన్నాడు. మానసిక రోగులు ఎంత చిరునవ్వుతో చెప్తాడు, చిరునవ్వుతో అమ్మని చూస్తూ కుబ్జను అమ్మ చిరునవ్వు నవ్వి ఆయన పెదవిలంద చిన్న చిరునవ్వు నవ్వు వచ్చి నీకు కోరుకున్న కోరికేదో అది ధర్మమో అధర్మమో నాకైతే వద్దు, ఇప్పుడు ఆలోచించే టైం లేదు నాకు, ఆ సమయం లేదు. ఎందుకు? ఇక్కడ మానసిక రోగుల సంఖ్య ఇంకా ఎక్కువ ఉంది. ఇక్కడ మానసిక రోగుల సంఖ్యను కుదిరిస్తే, వాళ్ళ రోగాన్ని కుదిరిస్తే కానీ దేశం బాగుపడదు. కనుక నేను ఆ కార్యక్రమంలో ఉండాలని చెప్తాడు పరమాత్ముడు. ఇది పరమ జ్ఞానానందమైనటువంటి ఆనందకరమైనటువంటి మాట. వాస్తవమే కదా. ద్వాపరంలోనే దుర్యోధనుడు లాంటి మానసిక రోగి, వాడొక మానసిక రోగి.
కీచకుడు ఒక మానసిక రోగి, కంసుడు వాడొక మానసిక రోగి, ఇక నరకాసురుడు వాడొక మానసిక రోగి. వీళ్ళలో మానసిక రోగాలు పెరిగిపోవడానికి కారణమేమి? రాక్షసత్వం. రాక్షసత్వం అంటే ఏమి? స్వార్థం. స్వార్థం అంటే ఏమి? నేను నా వాళ్ళు మాత్రమే బాగుండాలి, మిగతా వాళ్ళంతా ఎట్లా కష్టాలు పడాలి, అందరూ నానా రకాల కష్టాలు పడాలి, నానా అవస్థలు పడాలి, దానికి నేనేమైనా చేస్తా, ఎట్టైనా చేస్తా అని చేసిన వాడు కంసుడు. అలా చేయడం వల్లే ఇప్పుడు పరమాత్మ వాడిని చంపడానికి వచ్చాడు అని మనం గ్రహించాలి. నమో కృష్ణ, నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు.
సృష్టికి పూర్వమే ఉన్న అనాది జ్యోతిస్వరూపం పరబ్రహ్మ సదాశివుడు.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అదే విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఆ తత్వమే పంచభూతాలుగా ప్రపంచహేతువయింది. ప్రపంచాన్ని నడిపించే శివచైతన్యమే పంచభూతలింగాలు.
గోవింద గోవింద.
చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, అరుణాచలంలో అగ్నిలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, కాంచీపురంలో పృథ్వీలింగం.
శ్రీకృష్ణం వందే జగద్గురు.
ఆ దివ్యలింగాలకు భక్తితో నమస్సులు.